నా పేరు హరీష్ రావు. నేను సరళ, గీత, సంధ్య, రాధ, రాణి అనే అమ్మాయిల్ని ప్రేమించాను. వాళ్ళు కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు నటించి నా ఆస్తులు మొత్తం కరిగించేశారు. నాకిప్పుడు హార్ట్ ఆపరేషన్ జరగబోతోంది. బహుశా ఇకపై నేను బతకకపోవచ్చు.
దురదృష్టవశాత్తు ఆయన కాపాడలేకపోయాం.
అతని వయసు కేవలం తొంభై సంవత్సరాలు మాత్రమే. అమ్మాయిని ఎవరు కోరుకోరు, కానీ ఎంత మూల్యానికి. ప్రేమ భారీ గిఫ్ట్లు కోరుతుంది. ప్రేమించడం మీకు హానికరం, మిమ్మల్ని ప్రేమించేవారికి కూడా. ఈ నగరానికి ఏమైంది? ఒకవైపు పార్కులు, పబ్బులు, మరోవైపు ఫేక్ బుక్ ప్రేమలు. ఎవరూ నోరు మెదపరేంటి? మౌనంగా ఎందుకు భరించాలి? ఈ నిర్లక్ష్యపు ధోరణికి పాడాలి చరమగీతం. విచ్చలవిడిగా ప్రేమించుకుంటూ ఎక్కడ కనిపించినా ఉపేక్షించకండి. బహిరంగ ప్రదేశాల్లో ప్రేమించుకోవడం నిషిద్ధం. అతిక్రమణకు తప్పదు జరిమానా. పరిశుద్ధ ఆలయాల్లో ప్రేమ పేరుతో పాపపు పనులు చేయడం మానుకోండి నేడే. చేస్తే చెల్లించక తప్పదు భారీ మూల్యం.